తొందరపడి ఏదో ఒకటి చేయను, ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తాను అంటూ ఓ సినిమాలో ఎంఎస్ నారాయణ డైలాగ్ చెప్తారు, గుర్తుందా? ఇప్పుడు సుకుమార్ అండ్ టీం కూడా ఇదే చేస్తున్నారు. పుష్ప 2 విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు, కంగారు పడ్డం లేదు లెక్కల మాస్టారు. రిలీజ్ డేట్ విషయంలోనూ తన ప్లానింగ్స్ తనకున్నాయంటున్నారు. మరి అవేంటో చూద్దామా?
సుకుమార్ ఫోకస్ అంతా ఇప్పుడు పుష్ప 2 పైనే ఉంది. ఈ చిత్రంతో తను కూడా 1000 కోట్ల లిస్టులో చేరిపోవాలని చూస్తున్నారు లెక్కల మాస్టారు. అందుకే మేకింగ్ విషయంలో కాంప్రమైజ్ కావట్లేదు. ఎక్కడా ఏ చిన్న పొరపాటు కూడా తావివ్వకుండా జాగ్రత్తగా తెరకెక్కిస్తున్నారు. ముందు చెప్పినట్లుగానే ఆగస్టు 15, 2024న విడుదల కానుంది పుష్ప 2. రిలీజ్ డేట్ మారిందంటూ జరుగుతున్న ప్రచారంలోనూ నిజం లేదని తేల్చేసింది చిత్ర యూనిట్. ఆగస్టు 15న రావడానికి కారణాలు కూడా లేకపోలేదు. 5 రోజుల లాంగ్ వీకెండ్ ఉండడంతో భారీ కలెక్షన్లపై కన్నేశారు పుష్పరాజ్. ఒకవేళ సుకుమార్ అనుకుంటే సమ్మర్లోనూ పుష్ప 2ను విడుదల చేయొచ్చు. కానీ ఆలస్యమైనా పర్ఫెక్ట్ ప్లానింగ్తోనే రావాలని చూస్తున్నారు మేకర్స్. మార్చి వరకు పుష్ప 2 షూటింగ్ పూర్తి కానుంది. పోస్ట్ ప్రొడక్షన్ కోసం నెల రోజులు తీసుకున్నా జూన్, జూలై అంతా ప్రమోషన్స్ కోసమే కేటాయించాలని చూస్తున్నారు సుకుమార్ అంటే. బాలీవుడ్లోనూ పుష్ప 2పై అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకే నార్త్పై స్పెషల్ ఫోకస్ చేయనున్నారు. ఎలా చూసుకున్నా కంగారేం లేకుండా, కాంప్రమైజ్ కాకుండా పుష్పరాజును బరిలో దించుతున్నారు లెక్కల మాస్టారు.